అందరికీ నమస్కారం అండి. మనం ఈ వీడియోలో బాల సంజీవని యాప్లో అంగన్వాడీ వర్కర్, హెల్పరు మరియు లబ్ధిదారులు ఫొటోస్ మనం రిజిస్టర్ చేసి అంగన్వాడీ వర్కరు, హెల్పరు అటెండెన్స్ వేసుకున్నప్పుడు తర్వాత రిసిప్ట్స్ సబ్మిట్ చేసేటప్పుడు మనకు not matched అని చెప్పి కొంతమందికి వస్తుందన్నమాట. అలాంటప్పుడు మనకు ఫేస్ మ్యాచ్ కాని ఫొటోస్ని మనమైతే డిలీట్ చేసుకోవచ్చు. అది ఏ విధంగా డిలీట్ చేసుకోవాలనే విషయాన్ని మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నామండి. దయచేసి ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఇది పూర్తిగా ఎవరికైతే ఫోటో సరిగా క్యాప్చర్ కాక, లేదంటే వర్కర్ ప్లేస్లో హెల్పర్ది, హెల్పర్ ప్లేస్లో వర్కర్ది, లేదా వాళ్ళిద్దరి ప్లేస్లో వేరే ఎవరిదైనా బెనిఫిషరీ పడ్డము, లేదంటే కొంతమంది బెనిఫిషరీ బదులుగా వేరే వాళ్ళ ఫేసులు పడడం, అలాంటప్పుడు మనము డిలీట్ అయితే చేయించుకొని మనం కరెక్ట్ ఫొటోస్ని అయితే మళ్ళీ రిజిస్టర్ చేసుకోవాలి. చూడండి, మనం ఇక్కడ చూస్తున్నట్లు మనం రిసీట్స్ చేసేటప్పుడు రిసీట్స్ని రిసీవ్ చేసుకున్న తర్వాత మనం ఫేస్ అనేది వేసుకోవాల్సి వస్తుంది. అట్లాంటప్పుడు చూడండి, ఈ విధంగా అయితే Image Not Matched అని చెప్పి వస్తుందన్నమాట. సో ఇలాంటప్పుడు మనము ఆ యొక్క ఫోటోను డిలీట్ చేసుకొని, ఒకవేళ కరెక్ట్గా ఫేస్ వేసుకోకపోతే వేసుకోవాలండి. అట్లాంటప్పుడు అయితే not matched అని ప్రాబ్లం రాదు. ఒకవేళ మనం కరెక్ట్గా ఫేస్ క్యాప్చరింగ్ చేసుకుంటున్నా కానీ కూడా ఆ విధంగా వచ్చినప్పుడు మనం మొదటగా రిజిస్టర్ చేసుకున్నప్పుడు ఫోటో సరిగా ఉండదన్నమాట. సో రిజిస్టర్ అప్పుడు ఏ విధంగా ఫోటో ఉంటుందో మళ్ళీ మనము ఇన్ అవుట్ అటెండెన్స్ లేదా రిసీట్స్ను మనము తీసుకున్నప్పుడు వేసే ఫోటో కూడా సేమ్ మ్యాచ్ అవుతూనే మనకు ఫోటో అనేది తీసుకుంటుంది. లేదంటే Image Not Matched అని చెప్పి వస్తుందన్నమాట. సో ఇలా వచ్చినప్పుడు మనము ఏ విధంగా డిలీట్ చేసుకోవాలనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాం. దయచేసి ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఇక్కడ మనము డాష్ బోర్డ్లో సిడిపిఓ లాగిన్లో ఏ విధంగా డిలీట్ చేయాలి అని చెప్పేసి, ఫేసెస్ని ఏ విధంగా డిలీట్ చేయాలా బెనిఫిషరీస్ కానీ లేదంటే వర్కర్ హెల్పర్ది అనేది ఇక్కడ చూద్దామండి. ఇది డాష్ బోర్డ్లో మాత్రమే చేసుకోవాల్సి ఉంటుంది. మొదటగా గూగుల్లో వచ్చేసి మనం బాల సంజీవిని అని చెప్పేసి టైప్ చేస్తాము. టైప్ చేస్తే మనకైతే ఆ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ వెబ్సైట్లో మనకి ఇక్కడ పైన చూసుకుంటే అండి, ఇక్కడ లాగిన్ అని ఉంది కదా, కుడి చేయి వైపున మూలన చివర్లో అక్కడ లాగిన్ మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే మనకు ఈ విధంగా లాగిన్ అనేది ఈ విధంగా వస్తుంది. వచ్చిన తర్వాత మొదటగా మనం లాగిన్ అనేది ఐడి పాస్వర్డ్ను మన యొక్క సిడిపిఓ లాగిన్ ఎంటర్ చేయాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి మనము క్యాప్చాన్ అయితే ఎంటర్ చేయాలండి. క్యాప్చాన్ ఎంటర్ చేస్తున్నాము. ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ని టచ్ చేయాలి. టచ్ చేస్తే మనకు డాష్ బోర్డ్ అనేది ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుందండి. ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత మనకు లెఫ్ట్ సైడ్ చివరన ఇక్కడ చూడండి, 2 యారో మార్క్స్ ఉన్నాయి కదా, ఆ యారో మార్క్స్ మీద అయితే టచ్ చేస్తే మనకు ఈ యొక్క డాష్ బోర్డ్లో ఉన్నటువంటి మాడ్యూల్స్ అనేవి ఈ విధంగా వస్తాయి. మనం ఎక్కడ ఇందులో చూసుకోవాలంటే ఇక్కడ చూడండి, రిజిస్ట్రేషన్స్ అని ఉంది కదండి. మనం ఈ రిజిస్ట్రేషన్ యారో మార్క్ మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే మనకు అన్ని ఈ విధంగా రిజిస్ట్రేషన్లో ఉన్నటువంటి సబ్ మాడ్యూల్స్ అన్ని ఈ విధంగా అయితే రావడం జరిగింది. ఇక్కడ వస్తే లాస్ట్ చివర్లో ఉంది చూడండి, FRS డిలేషన్ స్క్రీన్ అని చెప్పి ఉంది కదా, మనము దీని మీద అయితే టచ్ చేయాలి. టచ్ చేస్తే మనకు చూడండి FRS deletion screen అని చెప్పేసి ఈ విధంగా వస్తుంది. ఇక్కడ చూడండి, మనము ఎవరైతే డిలీట్ చేయాలనుకున్నా మొదటగా అక్కడ ఆ సెక్టార్ని అనేది మనం ఓపెన్ చేయాలి. ఇక్కడ చూడండి, మొదటగా సెక్టార్ని అయితే నేను సెలెక్ట్ చేశాను. తర్వాత వచ్చేసి సెలెక్ట్ అంగన్వాడీ సెంటరు, మనము అంగన్వాడీ సెంటర్ని అయితే మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నాం. తర్వాత బెనిఫిషరీ టైప్ అన్నమాట. చూడండి, బెనిఫిషరీ టైప్లో ఎవరు ఉంటారంటే pregnant, lactating, child, adolescent girls, తర్వాత అంగన్వాడీ వర్కర్, హెల్పర్. ఇప్పుడు మనం ఎవరి ఫోటో అయితే తీసేయాలనుకుంటున్నామో సరిగా లేదో వాళ్ళని మాత్రం మనము ఇక్కడ టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత ఇక్కడ గెట్ డేటా అని ఉంది కదా, మనం ఆ గెట్ డేటా మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే మనకు ఆ సెంటర్కి సంబంధించినటువంటి అంగన్వాడీ వర్కర్ నేమ్ అయితే మనకు కనిపిస్తుంది. మనకు కొంచెం స్లో ఉన్నట్లుందండి, అవుతుంది, మనకు ఓపెన్ అవుతుంది. చూడండి, మనకు ఇక్కడ అంగన్వాడీ టీచర్ యొక్క డీటెయిల్స్ వచ్చాయి. ఇక్కడ అంగన్వాడీ కోడ్ వచ్చింది. తర్వాత వచ్చేసి ఇక్కడ అంగన్వాడీ నేమ్ వచ్చింది. తర్వాత వచ్చేసి ఇక్కడ అంగన్వాడీ నేమ్ అని వచ్చిందనమాట. సో ఇక్కడ చూసుకుంటే మనకు సెలెక్ట్ అని ఉంది కదా, ఇక్కడ మనకు ఈ సెలెక్ట్ అని ఉంది కదా, ఇక్కడ ఈ సెలెక్ట్ మీద మనము సెలెక్ట్ చేసుకోవాలి. మొదటగా ఈ యొక్క సెంటర్లో అంగన్వాడీ టీచర్ ఫేస్ ఏ విధంగా ఉంది, తర్వాత డిలీట్ చేసిన తర్వాత ఏ విధంగా ఉంది అనేది మనం ఇప్పుడు చూద్దామండి. ఇంకా నేను డిలీట్ అనేది చేయలేదు. ముందుగా ఒకసారి యాప్లో చూద్దాం. చూడండి, మనకు యాప్లో అయితే ఫోటో అయితే ఇక్కడ ఉంది కదండి. మనము ఈ ఫోటోను డాష్ బోర్డ్లో నుంచి డిలీట్ చేసిన తర్వాత ఏ విధంగా వస్తుందనేది చూద్దాము. ఇప్పుడు ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ డిలీషన్ బటన్ మీద నేను టచ్ చేస్తాను. చూద్దాం ఏమొస్తుందండి. చూడండి, FRS registration detailed deleted successful అని చెప్పి వచ్చిందనమాట. చూద్దామండి ఇప్పుడు. తర్వాత వచ్చేసి మనం యాప్లో చూద్దాము. యాప్లో ఎందుకంటే మనం మళ్ళీ లాగౌట్ అవి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ మనకు నేమ్ అనేది నేమ్ కరెక్ట్గానే ఉంది. తర్వాత ఇక్కడ ఫోటో చూడండి, మనకు ఫోటో అనేది వెళ్ళిపోయింది అనమాట మనం డాష్ బోర్డ్లో డిలీట్ చేసిన తర్వాత. తర్వాత ఇక్కడ ఏం చేయాలంటే అంగన్వాడీ టీచర్ FRS రిజిస్ట్రేషన్లోకి వెళ్ళిన తర్వాత మనకు ఈ విధంగా వస్తాయి కదండి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, అంగన్వాడీ వర్కర్లో మనకు FRS not register అని చెప్పి ఉందన్నమాట. మనం డిలీట్ చేసాం కాబట్టి ఇక్కడ Anganwadi teacher FRS not register మీద టచ్ చేసి ఇక్కడ మళ్ళీ కూడా ఫేస్ అనేది క్యాప్చర్ చేసుకోవాలి, కరెక్ట్ ఫేస్ని క్యాప్చర్ చేసుకోవాలన్నమాట. సో ఇదండి మనకు డాష్ బోర్డ్లో ఇచ్చాడు, డిలీట్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు బెనిఫిషరీ కూడా అదే విధంగా చేసుకోవచ్చు. తర్వాత ఇంకొక సెంటర్ది చూద్దామండి మనం డిలీట్ చేసి. తర్వాత అలాగే ఇంకొక సెంటర్కి సంబంధించిన అంగన్వాడీ వర్కర్ ఫోటో సరిగ్గా లేదనమాట, సెలెక్ట్ చేసుకుందామండి.
సెలెక్ట్ చేసుకుందాము. సెలెక్ట్ చేసుకున్న తర్వాత అంగన్వాడీ వర్కర్ ఫోటో తీసేయాలి కాబట్టి వర్కర్ని సెలెక్ట్ చేసుకుంటాం. మనకైతే చూడండి ఈ విధంగా వచ్చింది. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇక్కడ సెలెక్ట్ అనేది ఉంది కదండి, మనము ఈ సెలెక్ట్ మీద మనము టచ్ చేసుకోవాలి. మనం డిలీట్ చేసే ముందరగా మనం ఆ యాప్లో ఫేస్ ఏ విధంగా ఉందనేది చూద్దామండి ఒకసారి. చూడండి, మనకు ఈ విధంగా అయితే ఫేస్ వచ్చిందనమాట. సో ఇప్పుడు మనము డిలీట్ చేద్దాము. డిలీటెడ్ సక్సెస్ఫుల్ అని చెప్పి రావడం జరిగింది మనకు. సో ఇప్పుడు మళ్ళీ యాప్లో చూద్దామండి ఒకసారి. ఇక్కడ చూస్తే మనకు చూడండి, మనకు ఫోటో కూడా వెళ్ళిపోయిందనమాట. సో మళ్ళీ తర్వాత ఇక్కడ FRS రిజిస్ట్రేషన్లోకి వెళ్ళి అంగన్వాడీ వర్కరు తమ యొక్క ఫోటోనైతే ఎన్రోల్మెంట్ అనేది చేసుకోవాలన్నమాట. ఈ విధంగా డాష్ బోర్డులో చేసుకోవచ్చండి. ఈ డాష్ బోర్డు ఓన్లీ మనకు ఆఫీస్కు సంబంధించినట్టు వారి దగ్గరే ఉంటుందన్నమాట. సో అంగన్వాడీ వర్కర్ చేసుకోలేరు. సో ఈ విధంగా మనం చేసుకోవచ్చు అండి, ఫేస్ను డిలీట్ చేసుకోవచ్చు. సో ఆ విధంగా మనం వర్కర్ది సరిగా ఫొటోస్ లేకుంటే వర్కర్ లేదంటే హెల్పర్ది ఆ విధంగా చేసుకోవచ్చు అండి. అలాగే సేమ్ బెనిఫిషరీస్ కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఒక సెక్టార్లో ఇక్కడ బెనిఫిషరీస్ చూద్దామండి. ఈ విధంగా ప్రెగ్నెంట్, లాక్టేటింగ్, తర్వాత చైల్డ్, అడాల్సెంట్ గర్ల్స్ ఈ విధంగా ఇచ్చారు కదా. మనం మొదటగా ఒక ప్రెగ్నెంట్ని చూద్దామండి. చూసిన తర్వాత మనం ఇక్కడ గెట్ డేటా మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే ఈ విధంగా మనకు డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, మనం ఏ ఏ ఏ లబ్ధిదారుని అయితే తీసేయాలనుకుంటామో ఫోటో అక్కడ మనం ఇక్కడ సెలెక్ట్ మీద ఇక్కడ టచ్ చేసుకొని తర్వాత ఇక్కడ డిలేషన్ అని ఉంది కదండి, మనం ఆ డిలేషన్ మీద టచ్ చేస్తే అక్కడ ఆ యాప్లో వచ్చేసి ఆ రిజిస్ట్రేషన్ చేసినటువంటి ఫేస్ అనేది డిలీట్ అయిపోతుంది. తర్వాత మళ్ళీ వర్కరు కొత్తగా ఫేస్ ఎన్రోల్మెంట్ ఆ బెనిఫిషరీకి అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనం చేయించుకోవచ్చండి.